కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్లో శ్రీకృష్ణార్జున సంవాదాన్ని మనం చదువుకుంటున్నాం. భగవద్గీతలోని 4వ అధ్యాయంలోని 18వ శ్లోకం దాకా మనం తెలుసుకున్నాం. 19వ శ్లోకాన్ని ఈరోజు చదువుకోవాలి. 1965వ ప్రశ్న వరకు నిన్న మనం తెలుసుకున్నాం. 1966 నుంచి ఈరోజు చదువుకుందాం. శిష్యుడు అడిగాడు, జ్ఞానయోగిగా మారిపోయిన కర్మయోగి మరి కర్మలు చెయ్యడా? పండు తయారైపోయిన తర్వాత కాయ లక్షణాలు ఉండవుగా అని అడిగితే గురువుగారు సమాధానం చెప్పారు. కాయ పండు ఉదాహరణ ఊరికే చెప్పుకున్నాం, కానీ కర్మయోగికైనా జ్ఞానయోగికైనా ఈ ప్రకృతి మండలంలో ఉన్నంతకాలం కర్మలు చేయక తప్పదు. కాకపోతే జ్ఞానయోగికి ఒక విశేషం ఉంది. అదేంటంటే కర్మయోగిగా ఉంటూ జ్ఞానయోగిగా మారడం. అలా మారడం వలన అతడు చేసే కర్మలన్నీ కర్మయోగంగానే ఉంటాయి. అందుకే 18వ శ్లోకంలో కర్మణి అకర్మయ పశ్యేత్ అకర్మణి చ కర్మయ అంటూ జ్ఞానముతో కూడిన కర్మ, కర్మతో కూడిన జ్ఞానము అని స్పష్టం చేశారు. 1966వ ప్రశ్న. ఇంతకీ కర్మయోగి జ్ఞానయోగిగా మారడం ఎలాగా? 19వ శ్లోకంలో ఉంది. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః. అన్వయం: యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః తజ్ఞానాగ్నిదగ్ధకర్మాణం బుధాః పండితం ఆహుః. తాత్పర్యం: ఎవరి యొక్క సమస్త కర్మలు ఫలసంగము చేతను దేహాత్మభ్రాంతి చేతను విడువబడి మనుచున్ననో ఉన్నవో అట్టి విద్వాంసుని జ్ఞానాగ్ని చేత దగ్ధమైన ప్రాచీన కర్మలు కలవాడు అని తత్వజ్ఞులు చెప్పుదురు. ఎవరి యొక్క సమస్త కర్మలు ఫల సంగము చేతను దేహాత్మభ్రాంతి చేతను విడువబడి మనుచున్నవో అట్టి విద్వాంసుని జ్ఞానాగ్ని చేత దగ్ధమైన ప్రాచీన కర్మలు కలవాడు అని తత్వజ్ఞులు చెప్పుదురు. మన టాపిక్ పక్కకు వెళ్తోందా? బహుశా నా ప్రశ్న మీకు అర్థం కాలేదు. చెప్పు. కర్మయోగం జ్ఞానయోగంగా మారడం గురించి మాట్లాడుకుంటున్నాం. ఎప్పుడో చేసిన కర్మ ఇప్పుడు గుర్తొచ్చిందనుకోండి. గుర్తు రావడం అంటే మానసిక చర్య కనుక అప్పటి కర్మ ఇప్పుడు జ్ఞానంగా మారింది అని అనుకోవచ్చు. కానీ ఇప్పుడే చేస్తున్న కర్మ ఇప్పుడే జ్ఞానంగా ఎలా మారుతుంది అని నా ప్రశ్న. ఇంతేనా?
ఇంకా నా డౌట్ వినండి. ఒక కర్మ చేయడానికి ముందు మనసులో ఒక భావం, సంకల్పం మెదులుతుంది. అప్పుడు ఆ కర్మని చేస్తాం, అంతే కదా? అంటే జ్ఞానం కాస్త కర్మగా మారింది. కర్మగా మారితేనే కర్మయోగం సాధ్యం, అంతే కదా? ఇలా జ్ఞానం వల్ల కర్మ జరుగుతూ ఉంటే కర్మని జ్ఞానము అని ఎలా అంటారు? కుండ మట్టి వలన వస్తుంది కానీ కుండని మట్టి అనమే. చాలా తార్కికంగా ఆలోచిస్తున్నావు, బాగుంది. కానీ అంతటి ద్రవిడ ప్రాణాయామం అక్కర్లేదు, సులభంగానే అర్థం చేసుకోవచ్చు. చెప్పండి, దీపపు కాంతి కిటికీ అద్దాల్లోంచి బయటికి ఎలా ప్రవహిస్తూ ఉంటుందో అలాగే ఆత్మజ్ఞానము మనస్సులోంచి ఇంద్రియాలకి ప్రవహిస్తుంది. అప్పుడు ఇంద్రియాలు ప్రవర్తిస్తాయి. ఆ ప్రవర్తననే కర్మ అంటాం, అవునా? అర్థమైందా? అర్థమైంది, ఇదివరకే చెప్పారు. జ్ఞానం వల్ల కర్మ బయలుదేరింది. ఆ తర్వాత ఇప్పుడు మన పని ఏమంటే, ఏ ఆత్మ నుండి బయలుదేరిన జ్ఞానము మనం ఒక కర్మ చేయడానికి కారణమైందో ఆ ఆత్మస్వరూపాన్ని ఆ కర్మ ద్వారానే తెలుసుకోవాలంతే. ఓహో, ఇలా ఆలోచించాలా? ఆత్మజ్ఞానంతో కర్మ చేయాలి, కర్మయోగంతో ఆత్మజ్ఞానం పొందాలి అంటూ టెక్నికల్ వర్డ్స్తో సతమతమవుతున్నాను. కానీ మట్టిలోంచి బయలుదేరిన కుండను ఉపయోగించి మట్టి స్వరూపాన్ని తెలుసుకోవడమే లక్ష్యమని నాకు ఇంతవరకు తోచలేదే. మరికొంచెం నిశితంగా ఆలోచించు. ఆత్మసాక్షాత్కారం మన లక్ష్యం, ఆత్మస్వరూప యాథాత్మ్య జ్ఞానం మన ధ్యేయం. అది ఎలా సాధ్యమవుతుంది? సూర్యకిరణాలను విశ్లేషించి సూర్య స్వభావాన్ని ఎలా గ్రహించగలుగుతామో అలా ఆత్మ నుంచి ప్రసరించే జ్ఞానాన్ని విశ్లేషించి ఆత్మదర్శనం చేసుకోవాలి. జ్ఞానాన్ని విశ్లేషించడానికి జ్ఞానం వలన జరిగే కర్మల్నే మనం వాడుకోవాలి. అందుచేతనే కర్మయోగం జ్ఞానయోగంగా మారుతుంది అన్నారు. జ్ఞానయోగం కర్మాకారం అవుతుంది అని అన్నారు. సరే, ఇంతకీ ప్రాసెస్ చెప్పండి. చేస్తున్న కర్మల ద్వారా ఆత్మ యాథాత్మ్య జ్ఞానాన్ని ఎలా పొందవచ్చు? జ్ఞానయోగం ఎలా నడుస్తుంది? జ్ఞానయోగం అంటే ఏంటో గుర్తు తెచ్చుకో. ఆత్మలక్షణాల్ని సంపూర్ణంగా అనుసంధానం చేసుకుని అవగాహన కలిగించుకోవడం. అప్పుడు ఆత్మస్వరూప దర్శనం అవుతుంది. అవును, నిజమే. జ్ఞానయోగ ప్రయోజనం ఆత్మదర్శనమే, ఆత్మ సాక్షాత్కారమే. దీనికి మార్గాన్ని 19వ శ్లోకంలో యస్య సర్వే సమారంభాః కామసంకల్ప వర్జితాః అంటూ స్పష్టం చేసేశారు. ఎవరి సమస్త కర్మలు కామసంకల్ప వర్జితములు అవుతాయో అని అర్థం. కామసంకల్ప వర్జితములు అంటే కోరికతో కూడిన సంకల్పములు లేనివి అని కదూ అర్థం. అంటే నిష్కామ కర్మ చేయమనేనా?
అంత సులభం కాదు అర్థం. కామ సంకల్పవర్జితములు అంటే కామవర్జితములు సంకల్పవర్జితములు అని అర్థం. అంటే కామవర్జితములు అంటే ఫలమందు ఆసక్తిని విడిచి చేసినవి అని అర్థం. ఫలమునిచ్చేది భగవంతుడు, ఫలము వచ్చేది భగవంతుని వలన. నేను నిమిత్త మాత్రుణ్ణి, నేను ఈ కర్మ చేయడం వలననే ఫలం రావాలని లేదు. ఈ కర్మని నేను చేయకపోయినా భగవంతుడు నాకు ఆ ఫలాన్ని ఇవ్వగలడు. అయినా నా కర్తవ్యం కనుక ఈ కర్మని చేస్తున్నానంతే అని ఏ కర్మల్ని చేస్తామో ఆ కర్మలని కామవర్జితములు అని అంటారు. మరి సంకల్పవర్జితాలంటే భ్రాంతి లేకుండా చేసేవి అని అర్థం. సంకల్పం అంటే ఏకీకృత్యమని అర్థం. ప్రకృతిలో తనని ఒకటిగా చేసుకుంటే, దేహమే ఆత్మ అని అనుకుంటే అది భ్రమ భ్రాంతి. ప్రకృతి గుణములను తన గుణములుగా భావిస్తే అది భ్రమ భ్రాంతి. తాను కాని దానిని తాననుకొనుట, తనవి కాని వానిని తనవనుకొనుట భ్రాంతి. అదే సంకల్పన, సంకల్పం. ఈ సంకల్పాన్ని విడవాలి. అప్పుడు అది సంకల్పవర్జిత కర్మ అవుతుంది. దేహం వేరు ఆత్మ వేరు అనే భావం మెదులుతూ ఉండాలి అని అర్థం. ఓహో, ఇలా కామవర్జితములు సంకల్పవర్జితములు అయ్యేటట్లు కర్మలు ఎవరికి జరుగుతాయో వారు జ్ఞానాగ్నిదగ్ధ కర్ములవుతారన్నమాట. అంటే ఇక ఆ కర్మలు జరగనట్లే, కర్మాకారం కాస్త పోయింది. అదే మరి, కర్మ కాస్త జ్ఞానాకారాన్ని పొందేసింది. బోనులోంచి బయటికి వచ్చిన ఎలకపిల్లని మళ్ళా బోనులోకి తరిమేసినట్లు, కిటికీలోంచి బయటికి వచ్చిన దీపపు కాంతిని మరలా గదిలోకి నెట్టేసినట్లు, సూర్యకాంతిని సూర్యునిలోకే తోసేసినట్లయిపోయిందా? ముందు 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 ఇంకా వివరించబోతారు. శారీరం కేవలం కర్మ అంటూ కంగారు పడకు. కంగారు లేదు, కానీ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే జ్ఞానము కలిగిన తర్వాత మరి వాడు కర్మలు చేయడు, కర్మయోగానికి రాడు. అందుచేత జ్ఞానయోగమే గొప్పది. కర్మయోగంలో ఉండేవాడు తక్కువవాడు, జ్ఞానం ఇంకా కలగనందువల్లనే అలా ఉన్నాడు అంటూ వివరిస్తారు కదా మరి కొందరు. అది గుర్తుకొస్తోంది. ఈ విషయం చాలా వరకు ఇదివరకే మనం చర్చించాం. ఇక్కడ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే మరి వాడి కర్మలు చేయడు అని అర్థం కాదు, అలా అర్థం రాదు. ప్రత్యక్ష విరుద్ధం కనుక ప్రకృతి మండలంలో ఉన్నంతకాలం మనం ఏదో కర్మ చేస్తూనే ఉంటాడు. అయితే జ్ఞానయోగికి ఆ చేసేవన్నీ కామవర్జితాలు సంకల్పవర్జితాలు అవుతాయి కనుక క్రమంగా ఆత్మ యాథాత్మ్య జ్ఞానం వికసించి ఆత్మస్వరూప దర్శనానికి దారితీస్తుంది.
పాపం కర్మయోగికి అవకాశం లేదేం? మళ్ళా మొదటికొచ్చేవేంటి? ఆ కర్మయోగే ఈ జ్ఞానయోగి, వాడే వీడు. ఓ అవును కదూ, పొరపాటు పడ్డాను. పండితుడైన వాడే కామ సంకల్ప వర్జితుడు అవుతాడని అర్థం వస్తోంది కదూ ఈ శ్లోకంలో. పండితుడంటే శాలువాలు కప్పించుకుని సత్కారాలు పొందుతూ పద్యాల్ని శ్లోకాల్ని గడగడా వల్లివేసేవారు అనుకుంటున్నావా ఏంటి? పండా అంటే జ్ఞానం, అది కలవాడు పండితుడు. ఊహాపోహలకు తగిన బుద్ధిని కలిగి ఉండి దేహము విడవ తగినదని ఆత్మ ఆదరింపదగినదని ఎరిగినవాడు. మరి బుధులంటే ఎవరు? విషయమునందు సంశయ విపర్యములు లేకుండా స్పష్టత కలిగినవారు. కోప్పడకండి. సంకల్పవర్జితాహ అంటే అర్థం చెప్తూ ఒక ఆయన సంకల్పాలు చెప్పకుండా కర్మలు చేయాలి అని వివరించారు. ఎందుచేత? బుద్ధి తక్కువై అంతే. ఈ కామ సంకల్పవర్జితాహ అన్న దానిని భగవానుడు 20వ శ్లోకంలో వివరిస్తున్నాడు, చదువు. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యపి ప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. అన్వయం కూడా చెప్పనా? కర్మఫలాసంగం త్యక్త్వా నిత్యతృప్తః నిరాశ్రయః సహ కర్మణి అభిప్రవృత్తోపి కించిత్ కర్మ న కరోత్యేవ. తాత్పర్యం చెప్పండి, జాగ్రత్తగా గమనించు. 19వ శ్లోకంలో కామవర్జితాః అన్న పదానికి 20వ శ్లోకంలో త్యక్త్వా కర్మఫలాసంగం అని వాడారు. అలాగే సంకల్పవర్జితాః అని 19వ శ్లోకంలో వాడిన పదానికి నిత్యతృప్తః అని ఇక్కడ వాడారు. అవును, అంటే 19వ శ్లోకం వివరణ 20వ శ్లోకం అన్నమాట. తాత్పర్యం చెప్పండి. కర్మఫలమునందు ఆసక్తిని విడిచి ఆత్మయందు తృప్తి చెందినవాడు, ప్రకృతి తనకు ఆశ్రయమనే ఆలోచన లేనివాడు ఎవడో వాడు కర్మలయందు ప్రవర్తించినప్పటికీ ఒక కర్మ కూడా చేయని వాడే. నిత్యతృప్త అంటే ఎల్లప్పుడూ తృప్తితో ఉండేవాడు అని కాదా అర్థం? కాదు, నిత్యుడైన వాని యందు తృప్తిని చెందినవాడు అని అర్థం. నిత్యుడు ఆత్మే కదా. స్థిరమైనది ఆత్మ, అస్థిరమైనది ప్రకృతి. కనుక ఆత్మానుసంధానమందే తృప్తిని పొందినవాడు అని అర్థం. నిరాశ్రయ అంటే ఇల్లు వాకిలి లేనివాడని కాదన్నమాట అర్థం కాదు. ఇల్లు వాకిలి ఆశ్రయం కాకుండా ఆశ్రమం, చెట్లు మొదలైన వాటిని ఆశ్రయిస్తే నిరాశ్రయుడు అనబడతాడని కొంతమంది పెడర్థం చెప్తారు. అది తప్పు. ప్రకృతిని ఆశ్రయంగా అనుసంధించిన వాడనే ఇక్కడి అర్థం. కర్మల్ని చేస్తున్నా చేయనివాడు ఎలా అవుతాడు? కర్మానుష్ఠాన నెపంతో జ్ఞానాభ్యాసాన్ని చేస్తున్నవాడు అని అర్థం. విద్యార్థులకి పాఠం చెప్పడం నెపంతో తమ విద్యని వృద్ధి పొందించుకునే ఆదర్శ ఉపాధ్యాయుల్లా అన్నమాట. కర్మానుష్ఠానం నెపంతో జ్ఞానాభ్యాసం చేయడం అంటే కర్మ జ్ఞానాకారాన్ని పొందుతున్నట్లే కదా.
అంతే. మరి వీడు చేసే కర్మయోగం ఏంటి? కర్మలు లేవుగా. విపరీత విషయాల్లో ప్రవర్తించే ఇంద్రియాలని అనుకూల విషయాల్లోకి ప్రవర్తింపచేయడమే వీడి కర్మ అవుతుంది. అదే జ్ఞానయోగి చేసే కర్మయోగం. జ్ఞానాభ్యాసాన్ని చెడగొట్టని కర్మలయందే వాడు ప్రవర్తిస్తాడు. ఇంతవరకు చెప్పిన దాన్ని ఒక్కసారి క్రోడీకరించి చెప్పేయండి. 21వ శ్లోకం చూడు, ఇంచుమించు క్రోడీకరణే. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అన్వయం: నిరాశీహి యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహ శారీరం కర్మ కేవలం కుర్వన్ కిల్బిషం ఆప్నోతి. ఫలమందు ఆసక్తి లేనివాడై చిత్తమును మనస్సును నిగ్రహించి ఆత్మయందు తప్ప ఇతరయందు మమత లేనివాడై శరీర సంబంధ కర్మమును మాత్రము ఆచరించువాడు జ్ఞాననిష్ట లేకపోయినా సంసార బంధంలో పడడు. కేవల కర్మయోగం చేతనే ఆత్మదర్శన ఫలాన్ని సాధించగలడన్నమాట. శారీరం కర్మ కుర్వన్ అన్న దానిని గుర్తుంచుకోవాలి. జీవమున్నంత వరకు శరీర సంబంధమైన కర్మ మాత్రం ఆచరించేవాడు అని అర్థం. అట్టివాడికి నడుమ జ్ఞానయోగ సహాయం లేకుండానే కర్మయోగం చేతనే ఆత్మస్వరూప దర్శనం లభించగలదు అని అర్థం. బాగానే ఉంది, కానీ శరీరధారణ కోసం ద్రవ్యార్జనం చెయ్యాలి కదా. దాని వలన మంచి చెడ్డ, ఇష్టం అయిష్టం తప్పనిసరి. సిద్ధపడిన పని నెరవేరకపోతే కోపం, నెరవేరితే సంతోషం కలగక మానవు. దాంతోపాటే విసుగు, నిరాశ, నిస్పృహ తప్పవు. ఇక ఇవన్నీ ఆత్మదర్శనానికి విరోధులే కదా. ఈ విరోధులని రేపెట్టేది కర్మయోగమే అవుతూ ఉంటే కేవలం కర్మయోగంతోటే ఆత్మస్వరూప దర్శనం సాధ్యము అని ఎలా చెప్తున్నారు? మంచి ప్రశ్నే. 22వ శ్లోకంలో సమాధానం ఉన్నది చూడు. యదృచ్ఛలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. అన్వయం: యదృచ్ఛాలాభ సంతుష్టః ద్వంద్వాతీతః విమత్సరః సిద్ధౌ అసిద్ధౌ సమః కృత్వా అపి న నిబధ్యతే. వస్తువు చేత తృప్తి పొందేవాడు, శీతోష్ణాదులను సహించుకునేవాడు, మాత్సర్యం లేనివాడు, ఫలము లభించినా లభించకపోయినా సమచిత్తుడైనవాడు కర్మలను చేసినా సంసారాన్ని పొందడు. మళ్ళా కండిషన్లు పెడుతున్నారా? లేదు, వెనక చెప్పినవి వివరిస్తున్నారంతే. శారీరం కేవలం కర్మ అంటే శరీరం కోసం చేసే అన్ని ప్రయత్నాలు అని అర్థం కాదు.
శరీర కనీస ధారణ కోసం చేసే ప్రయత్నాలని అర్థం. పడుకోవడానికి చాప లభించింది, తృప్తిపడు. పరుపు కోసం ప్రయత్నించకు. అన్నం దొరికింది, తృప్తిపడు. కూర కోసం వెంపర్లాడకు. 10,000 రూపాయల జీతం వస్తోంది, తృప్తిపడు. 15,000 కావాలని పరుగులెత్తకు. మనకి అనిష్టాలు కలగడానికి కారణం ఇతరులు కాదు, మన కర్మమే అని గ్రహించు. ఈ విధంగా ఉండేవాడిని కర్మయోగమే సంసారంలోంచి బయటకు లాగేస్తుంది. ఆత్మ యాథాత్మ్య జ్ఞాన అనుసంధాన ఆవశ్యకత ఉండదు. ఇలా ప్రవర్తిస్తున్న వాడి కర్మలు వాడిని బంధించవు సరే, కానీ వాడి పాత కర్మలు పుణ్యకర్మలు ఏమవుతాయి మరి? 23వ శ్లోకం చూడు. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరత కర్మ సమగ్రం ప్రవిలీయతే. అన్వయం జ్ఞానావస్థిత చేతసః గత సంగస్య ముక్తస్య యజ్ఞాయ ఆచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. తాత్పర్యం, ఆత్మవిషయ జ్ఞానమునందు నిలిచిన మనస్సు కలవాడును, ఇతర విషయములందు ఆసక్తి లేనివాడును, అన్నింటి నుండి విడువబడినవాడును, యజ్ఞము కొరకు వర్తించువాడును అయిన పురుషుని ప్రాచీన కర్మమంతా కూడా నిశ్శేషంగా నశించును. యజ్ఞం కొరకు వర్తించడమేమిటి? యజ్ఞాది కర్మలు అని అర్థం. కర్మపదానికి బదులు యజ్ఞం అని వాడారంతే. అంతకుమించి ఈ శ్లోకంలో ఈ పదానికి విశేషం లేదు. ఎంతసేపు ఆత్మజ్ఞానం ఆత్మజ్ఞానం అంటారు కానీ పరమాత్మ గురించి ఎత్తుకోరే. 24వ శ్లోకంలో అదే. సరే, కానీ త్యక్త్వా కర్మ ఫలాసంగం అని 20వ శ్లోకంలోను, త్యక్త సర్వ పరిగ్రహ అని 21వ శ్లోకంలోను అన్న తర్వాత ఇప్పుడు 23వ శ్లోకంలో జ్ఞానావస్థిత చేతసహ అన్నారు. అంటే ఆ రెండింటి ఫలితం ఇది అనుకోవచ్చా? భేషుగ్గాను నువ్వు గమనించలేదేమో కానీ 21వ శ్లోకంలో యత చిత్తాత్మ అని కూడా అన్నారు. 20, 21వ శ్లోకాలలో బలవంతంగా బుద్ధిని పెట్టి మనస్సు నిగ్రహించి ఉండవలసిన స్థితిని చెప్పారు. తత్ఫలితంగా ఆ మనస్సు జ్ఞానమందు అవస్థితమై ఉన్న స్థితిని 23వ శ్లోకంలో చెప్పారు. ఇప్పుడు ఇంకా నియమింపనక్కర్లేదు, అది కుదురుకుంది. అందుచేతనే సర్వకర్మములు ఇక వీడికి సమగ్రంగా నశిస్తాయి అని అంటున్నారు. ఇలా శుద్ధాత్మ స్వరూప జ్ఞాన అనుసంధానం సాధ్యం కాని వారి మాటో, వారికి కర్మయోగం కర్మయోగంగానే ఉండిపోతుందా? జ్ఞానయోగంగా మరి మారదా? ఇంకో పద్ధతి కూడా ఉన్నది. తాము చేస్తున్న కర్మ అంతా పరబ్రహ్మాత్మకమైనది అనే అనుసంధానం వలన కూడా కర్మ జ్ఞానాకారాన్ని పొందేయగలదు. అదెలా చేయాలి? 24వ శ్లోకం చూడు. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అన్వయం బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మకర్మ సమాధినా తేన బ్రహ్మైవ గంతవ్యం.
బ్రహ్మ అనే సాధనములతో బ్రహ్మ అనే ద్రవ్యములను బ్రహ్మ అనే అగ్నియందు బ్రహ్మచేత సమర్పించబడుచున్నవనే బుద్ధితో సమర్పించు బ్రహ్మకు బ్రహ్మే పొందదగినది. నా బుర్ర గిర్ర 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 తిరిగిపోతుంది. మన టాపిక్ ఏంటి? ఈ యజ్ఞాలు, హోమాలు, యాగాలు, ఈ భాష ఏంటి? జరిగే ప్రతి పనిని ఒక హోమంగా, యాగంగా, యజ్ఞంగా వర్ణించడం వేదాంత పరిభాషలో ఒక విశేషం. ఉదాహరణకు భోజనం చేయుచున్నాడు అని అనకుండా అన్నమనే హవిస్సును చేతులనే హోమ సాధనలతో నోరు అనే హోమకుండము అందు జఠరాగ్ని అనే అగ్నిలో వేల్చుచున్నాడు అంటారు. అలాగే చదువుచున్నాడు అని అనకుండా పాఠములనే హవిస్సును వాగేంద్రియమనే హోమ సాధనముతో బుద్ధి అనే అగ్ని అందు వేల్చుచున్నాడు అంటారు. ప్రతి పనిని ఒక హోమకార్యంగా నిరూపిస్తారన్నమాట. అవును సుమా, చాందోగ్యోపనిషత్తులో పంచాగ్ని విద్యలో కూడా ఇలాగే ప్రతి పనిని హోమంగా నిరూపించినట్లు చదివాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారా? ఆ పద్ధతిలోనే చెప్తున్నారంతే. హోమం, యజ్ఞం అనగానే చేసేవాడు ఉండాలి, హుతం చేయబడే హవిస్సు ఉండాలి, అగ్ని ఉండాలి, హోమ సాధనలైన సృక్కు స్రువ ఉండాలి, హుతం చేయడం అనే ప్రక్రియ జరగాలి. సృక్స్రవాలతో నేతిని లేదా హవిస్సుని యజమాని అగ్నిలో వేస్తాడు, దాన్నే కదా హోమం అంటాం. అయితే ఇలా ఒక హోమ ప్రక్రియ జరుగుతున్నప్పుడు సమస్తము కూడా బ్రహ్మ అంతర్యామిగా కలిగిందే. అంటే పరమాత్మ అంతర్యామిగా ఉండి నడిపిస్తున్నాడు అనే భావనతో ఉండగలిగితే కూడా ఆ కర్మ జ్ఞానాకారమే అవుతుంది అని చెప్తున్నారు. అర్థమైనట్లుంది, కానీ మరో మారు చెప్పండి. ఉపయోగించే సృక్స్రవాలు, హవిస్సు వంటి సాధనములకి అంతర్యామి బ్రహ్మే కనుక అవి బ్రహ్మములే. హుతం చేయడం అనే ప్రక్రియ చేసేవాడికి అంతర్యామి బ్రహ్మే కనుక యజమాని కూడా బ్రహ్మే. అగ్నికి అంతర్యామి బ్రహ్మే కనుక అది బ్రహ్మే. ఇలా సమస్తము బ్రహ్మాత్మకం కనుక బ్రహ్మే అని భావనతో ఉండేవాడికి పొందదగినది ఇక బ్రహ్మే కదా. ఓహో, అందుక బ్రహ్మచేత బ్రహ్మయందు బ్రహ్మమును వేల్చువాడు బ్రహ్మనే పొందుతాడు అన్నారు. కానీ ఇది ఆత్మప్రాప్తి ప్రకరణం కదా, పరమాత్మని పొందుతాడు అని ఎలా చెప్పగలం? బ్రహ్మ అంటే పరమాత్మ, ఆత్మ, ప్రకృతి, చతుర్ముఖ బ్రహ్మ, ఇలా చాలా అర్థాలున్నాయి. అందుచేత పరమాత్మాత్మకంగా అనుసంధానం చేసేవాడు ఆత్మని పొందుతాడు అని చెప్పుకోవాలి. బ్రహ్మైవ తేన గంతవ్యం అని ఉన్న చోట ఉన్న బ్రహ్మపదానికి అర్థం ఆత్మ అని అన్నమాట. శ్లోకంలో ఉన్న అన్ని బ్రహ్మపదాలకి ఆత్మ అని అర్థం చెప్పేసుకుంటే తప్ప, అలా చెప్పిన వాళ్ళు లేకపోలేదు. వారికి ఆత్మ పరమాత్మలకి తేడా లేదు. ప్రకృతి అని అర్థం చెప్పేసుకున్న వాళ్ళు లేకపోలేదు. వారికి పరమాత్మ ఉనికి అవసరం లేదు. మనకు అలా ఎలా కుదురుతుంది? సరే, కర్మ జ్ఞానాకారం ఎలా అవుతుందో చెప్పారు. అసలు ఈ యజ్ఞాల్లో భేదాలున్నాయా? ఎన్ని రకాలుగా మనం విభజించవచ్చు? యజ్ఞాల్లో ఎన్ని భేదాలున్నాయో ఇప్పుడు మనకి ఎందుకు నాయనా? కర్మయోగాన్నే జ్ఞానాకారంగా అది స్థిరపడడాన్ని నిరూపిస్తూ కర్మని ఒక యజ్ఞంగా పోల్చారంతే. కర్మయోగంలో దిగిన వారందరూ వారి వారి కర్మలను చేస్తున్నప్పుడు పరమాత్మాత్మకంగా ఆత్మజ్ఞానంతో చేయాలన్నారు. బాగానే ఉంది. కానీ ఇంతవరకే చాలా, ఇంకేమీ అవసరం లేదా? అలా చేసినా ఫలితం తప్పక వస్తుంది. కర్మ జ్ఞానాకారంగా మారడం, ఆత్మజ్ఞానం కలగడం, ఆత్మసాక్షాత్కారం పొందడం తప్పక జరుగుతాయి. అది కాదు నా ప్రశ్న. ఫలితం రాదేమోననే సంశయం నాకు లేదు. ఢిల్లీ చూడాలనే కోరిక ఉన్నవాడు ఢిల్లీ చూడాలి చూడాలి అని అనుకోగా అనుకోగా ఏదో ఒక అవకాశం కలుగుతుంది. టక్కున వినియోగించుకుంటాడు, అందులో సందేహం లేదు. కానీ అనుసంధానం మాత్రమే కాకుండా ప్రయత్న రూపంగా ఏమీ చేయకపోతే వాడికి అసలు ఢిల్లీ వెళ్ళదలిచిన వాడు అనే స్పష్టత కూడా రాదే. నీ ప్రశ్న ఇప్పుడు అర్థమైంది. తాను ఏ పనులు చేస్తున్నాడో ఆ పనుల విషయంలో ఆత్మజ్ఞాన అనుసంధానం జరుగుతూ ఉన్నంత మాత్రాన సరిపోతుందా? ఆత్మసాక్షాత్కార అభిప్రాయంతో ఒక నూతన కర్మ ఏమీ ప్రారంభించిన అవసరం లేదా? అలా ప్రారంభించకపోతే వాడికి అసలు కర్మయోగి అనే సంజ్ఞ పేరు ఎలా కుదురుతుంది అని నీ ప్రశ్న, అంతేనా? అంతే అంతే. అలా ఏమీ కొత్తగా ప్రారంభించకుండా ఉంటే వాడంతట వాడికే కర్మయోగిని అనే సంతృప్తి రావద్దు. ఏదైనా ఒక ప్రయత్నాన్ని చేస్తున్నప్పుడు మాత్రమే అది ఫలితాన్ని ఇస్తుంది అనే ధైర్యం ఉంటుంది. నిజమే నువ్వు చెప్పింది. అది మానవ సహజమైన ప్రవృత్తి. మన అనారోగ్యాల్ని బాగు చేసేవాడు భగవంతుడే అని ఎంత అనుసంధానంతో ఉన్నా మాత్రలు వేసుకోకుండా డాక్టర్కి చూపించుకోకుండా ఉండేవారు చాలా తక్కువ. ఏదో ఒకటి చేస్తున్నప్పుడు కలిగే ధైర్యం వేరు. అదే నేనంటున్నదిని. చేస్తున్న ప్రతి కర్మని కర్మయోగంగా మార్చే మానసిక అనుసంధానంతో పాటు కర్మయోగి ఇంకా ఎలా ఎలా ముందుకు ప్రొసీడ్ అవ్వచ్చు అన్న ప్రశ్న. Very good, very good. 25వ శ్లోకం నుంచి 30వ శ్లోకం వరకు 6 శ్లోకాల్లో ఎంతమంది ఎన్ని రకాల కర్మయోగాలు చేయవచ్చో చాలా వివరంగా చెప్పారు. వాటిని మనం రేపు తెలుసుకుందాం. 2012వ ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. అంటే భగవద్గీతలో 4వ అధ్యాయంలో 24వ శ్లోకం వరకు మనం ఈరోజు చదువుకున్నాం. ఆ కర్మయోగాల్లో విధాలేంటో, ఎన్ని రకాలుగా ఉంటుందో మనం రేపు తెలుసుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.